అందరికీ నమస్కారం. రోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మన ప్రాంతానికి జీవనాడైనటువంటి రాళ్లపాడు రిజర్వాయరు గత 13 రోజుల్లో ఏవైతే కుడి కెనాల్ ఉందో ఆ కెనాల్లో గేటు మరమ్మతులకి గురయ్యింది. దాన్ని బాగు చేసే కార్యక్రమంలో భాగంగా అక్కడుండే రైతు సోదరులు, అలాగే మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అధికారులు కలిసికట్టుగా పనిచేసి ఈ పరిస్థితుల్లో ఆ గేట్ని లిఫ్ట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా చూశారు, ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా మా చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నిరూపించుకునే విధంగా మేము పనిచేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఆ గేటు మరమ్మతులకు నోచుకోకుండా దానికి తుప్పు పట్టి కనీసం క్రేన్లు పెట్టి కూడా అక్కడ ఉండేది తక్కువ వెయిట్ క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవలేని పరిస్థితి. దానికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మీ అందరూ కూడా వివరించాల్సిన అవసరం బాధ్యతగా మా మీద ఉందని చెప్పి ఈరోజు ఈ కాన్ఫరెన్స్ పెట్టి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం. 2020-21 సంవత్సరంలో 47 లక్షల రూపాయలు, ముఖ్యంగా సాక్షి ఛానల్ చెబుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. 47 లక్షలు క్లియర్గా చదువుతా ఉన్నా. Annual maintenance estimate for head works regulations and generators including constructing functions of security and maintenance under Rallapadu reserve project Lingasamudram మండలం అని చెప్పి 47 లక్షలు 2020-21లో ఈ రాష్ట్రం అంతా కరోనా బారిన పట్టితే 47 లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈ 47 లక్షల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారో అక్కడ నిన్న ధర్నా చేసిన ఒక మహానాయకుడు ఉన్నాడు ఆ మండలంలో. ఆ నాయకుడే దాన్ని మొత్తం కూడా మెయింటైన్ చేసిన పరిస్థితి. ఆ నాయకుడు దీనికి సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మరలా 2022-23లో annual maintenance estimation of Rallapadu project in Lingasamudram mandal of SRSP Nellore district for the year 2022-23లో 19,95,000 రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు రావడం జరిగింది. ఈ రెండు కలిపితే 47 లక్షలు, ఒక 20 లక్షలు కలిపి 67 లక్షల రూపాయలు రాళ్లపాడు రిజర్వాయర్కి మెయింటెనెన్స్ కింద రావడం జరిగింది. ఈ 67 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదా నేను అడుగుతా ఉన్నా. దీనికి సాక్షి పేపరు ఏదేదో రాస్తా ఉన్నా, రైతులు గూడు పట్టించుకోలేదు, రైతుల గురించి పట్టించుకోలేదు. అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది రైతులు మేము పట్టించుకున్నామా, మేము పట్టించుకోలేదా. మా సొంత నిధులు పెట్టి ఈ రోజు ప్రభుత్వం నుంచి ఒక రోజు వెనక ముందు వచ్చినా కూడా 15 లక్షల రూపాయల కుడికాలకి ఈ 13 రోజుల నుంచి ఖర్చు పెట్టిన చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి మాకు ఉందని చెప్పి ఈ సాక్షి పేపర్లో నేను చెబుతా ఉన్నా. ఎందుకంటున్నామంటే ఏదో ఒకటి ఉన్నది రాళ్ళు వేయాలి, వాళ్ళ మీద బ్లేమ్ చేయాలి, అటువంటి ఆలోచనలు మానుకుంటే రైతులకి అందరం కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. వాళ్ళకి సేవ చేయడానికి వచ్చాం, మీలాగా దోసుకోవడం దాచుకోవడం కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ తెగిపోయింది. ఎప్పుడన్నా పట్టించుకున్నారా మీ ప్రభుత్వం? మా మంత్రి గారు నిన్న నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు అన్నా, ఈ బ్రేక్ అయ్యే పరిస్థితి కనపడడం లేదు, రైతులను సేవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా 10 నిమిషాల ముందు కూడా ఏం జరుగుతుందని చెప్పి నన్ను అడగడం కూడా జరిగింది. ఇప్పుడే 10 మినిట్స్ బ్యాక్ కూడా. అంత చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మా ప్రభుత్వానికి కానీ, ఇరిగేషన్ మంత్రికి కానీ ఈ రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధి అది. ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆయకట్టు కూడా మోటార్ల ద్వారా నీళ్లు అందిద్దాం, ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పి ఇమీడియట్ గా కలెక్టర్ గారిని కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వండి, అక్కడ కంపల్సరిగా రైతులను సేవ్ చేయాలని చెప్పి మంత్రి గారు ఆదేశంతో కలెక్టర్ గారు, నిన్న సబ్ కలెక్టర్ గారు కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి ఉందో. వైసీపీ ప్రభుత్వం లాగా ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే ఈ రోజుకి దానికి అతీగతి లేని పరిస్థితి. అటువంటి ప్రభుత్వం కాదు ఇది, ప్రజా ప్రభుత్వం. ఇమీడియట్ గా రాత్రి మోటార్లు పెట్టి 160 క్యూసెక్కులు నీళ్ళు ఈ రోజు చివరి ఆయకట్టు కూడా నీళ్లు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేమంటే ఒక కమిట్మెంట్తో మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నాము. ఈ సాక్షి పేపర్ కూడా ఈ రోజు పోతే ఎన్ని నీళ్లు వస్తున్నాయో ఒకసారి ఈ రోజు అదే పేపర్ ఒకసారి చూడాలని చెప్పి సాక్షి వాళ్ళకి నేను చెబుతా.